ఓకే.
పేరు పెట్టి మనకు తెలియజేశారనమాట. ఈ కార్యక్రమం అనేది మనం నిర్వహించడానికి మన
ఈ ప్రాణాయామం అనగా వీటిలో
అన్నా ఫోన్ దీనా సార్, సార్ చేయండి.
ముందుకు చాపుతూ 5 వేళ్ళని బాగా ఫోల్డ్ చేస్తూ మోచేతి ముంజేయి వరకు బెండ్ చేస్తూ ఈ ముంజేయికి బాగా మంచి ఎక్సర్సైజ్. అలాగే 2 5 వేళ్ళని టచ్ చేస్తూ shoulder up down up down. అలాగే రొటేట్ షోల్డర్స్ నుంచి చేతులు స్ట్రైట్ గా మళ్ళీ అప్ స్ట్రైట్ గా మళ్ళీ అప్ స్ట్రైట్ గా మెల్లగా డౌన్ చేస్తాం. ముందుగా రైట్ సైడ్ నడుముని ట్విస్ట్ చేస్తూ అలాగే ఉండాలి. నేను రైట్ ట్విస్ట్ అయినప్పుడు వెనక్కి రైట్ సైడ్ ఆపోజిట్ చేస్తూ ఇలాగ ఎటువైపు అటువైపు రైట్ మళ్ళీ లెఫ్ట్ అలాగే ఉండాలి. అలాగే వస్తూ వీలైనంత నుదురు నేల కాలేదానికి ప్రయత్నం చేయొచ్చు. మరి అంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఓకే, నెమ్మదిగా పైకి అప్ మళ్ళీ అంతా ఒకేసారి డౌన్, గాలి వదిలేసి
గాలిని నిరంతరం బయటికి పంపించే ప్రక్రియే కపాలభాతి. మన పొట్టలో అనేకమైనటువంటి ఇంపార్టెంట్ అవయవాలు చాలా ఉన్నాయి. లివరు, ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా.
నెమ్మదిగా స్టాప్ చేస్తూ జస్ట్. అలాగే ఇప్పుడు చిన్మయ ముద్ర 3 వేలని లోనికి మడుస్తూ ఉంగరం వేలు ఇన్హేల్ అండ్ స్టార్ట్ మకారా. చివరిగా మళ్ళీ మళ్ళీ ఇన్హేల్ సేపు తల వెనక్కి, ఎక్సేల్ అన్నప్పుడు అంటే గాలి వదిలేయండి అన్నప్పుడు, ఎక్సేల్ అన్నప్పుడు కిందకి. వీలైనంత గడ్డ ఛాతీ కానుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ ఆనుకోలేదని తీవ్రత చేయదు. ఓకే, చేతులు నడుము దగ్గర అరచేతులు నేల కానిస్తూ. అలాగే ఇప్పుడు వక్రాసనం, మళ్ళీ లెఫ్ట్ అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. పైకి వస్తూ మళ్ళీ రైట్, సెంటర్ పొజిషన్. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము, ఇప్పుడు ఆపోజిట్ కుడి.
ఇక్కడ విచ్చేసిన పుర పెద్దలకి, ప్రజలకి, అలాగే యోగా ఉత్సాహవంతుల అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం మనకు యోగా మంత్ మీ అందరికీ తెలిసినట్టు 21 మే నుంచి జూన్ 21 తారీఖు వరకు మనం యోగా మంత్ అనేది చేసుకుంటున్నాం. ఇదే ఈ యోగా మంత్ మనకి గౌరవ ప్రధానమంత్రి గారు జూన్ 21వ తారీఖు వైజాగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా మనం ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ లో సెలబ్రేట్ చేసుకుంటూ ఈ రోజు కదిరి టెంపుల్ ఆవరణంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అండ్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ కూడా యోగా అనేది ఒక మీరు పాటించగలిగితే మీ జీవితంలో మీ ఆరోగ్యానికి మానసికంగా అలాగే శారీరకంగా రెండూ కూడా మీకు ఉపయోగం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ఇక ముందు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
Ward council vice chairman గారికి, ఇంకొక వైస్ చైర్మన్ గారికి, విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హ్యాపీ మార్నింగ్, శుభోదయం. అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత. ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం యావత్తు కూడా ఆచరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ the వరల్డ్గా మనల్ని చూస్తున్నప్పుడు ప్రపంచమంతా హెల్తీయెస్ట్ కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి యోగా అనేది ఈ రోజున ఒక ట్రెండ్ అయిపోయింది ప్రపంచంలో. చాలా మంది ఇప్పుడు ఆచరణలో పెట్టారు. Whatever the way you have to have bend your body, you should have control on your బ్రీతింగ్. మీ ఉచ్ఛ్వాస ఏకాగ్రత అనేది అబ్బుతుంది. ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారు. This is the secret. చాలా మంది ట్రై చేస్తారు ఇప్పుడు పాపం, కొంతమంది ట్రై చేయలేక బయట నుంచి చూస్తూ ఉంటారు. బయట నుంచి చూసిన వాళ్ళు కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఒళ్ళు వంగించడానికి ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితుల్లో ఇంట్లో పోయి అయినా రేపటి నుంచి ట్రై చేయమని చెప్పేసి వాళ్ళని కోరుతాను. That is why this has been demonstrated. ఇది ఈ డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఉద్దేశం కూడా అదే. కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యర్థం చేస్తున్నటువంటి మన బడ్జెట్ లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఖర్చును తగ్గించాలా, మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు. Just spare half an hour to 1 hour every day. అదే పెద్ద విద్య కాదు. మనం చాలా చోట్ల వేస్ట్ చేసుకుంటున్నాం. అరగంట.